మన తెలుగమ్మాయి అరుదైన ఘనతకు దగ్గరలో ఉంది. అంతరిక్షంలోకి వెళుతున్న తొలి తెలుగు అమ్మాయిగా రికార్డు సృష్టిస్తుంది. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లుకు చెందిన dangeti jahnavi అంతరిక్షయానం వంటి అరుదైన అవకాశాన్ని సొంతం చేసుకున్న తొలి తెలుగు మహిళగా చరిత్రలో నిలవనుంది. అమెరికాకు చెందిన ప్రైవేట్ అంతరిక్ష పరిశోధన సంస్థ టైటాన్ స్పేస్ ఇండస్ట్రీ చేపట్టిన టైటాన్ స్పేస్ మిషన్లో ఆస్ట్రోనాట్ కాండిడేట్గా ఎంపిక కావడం ద్వారా ఈ ఘనత సాధించింది. భారతదేశంలో పుట్టి ఇక్కడే పెరిగిన మహిళ నేరుగా అంతరిక్ష యాత్రకు ఎంపిక కావడం ఇదే తొలిసారి. ఈ ప్రతిష్టాత్మక మిషన్కు నాసా మాజీ వ్యోమగామి విలియం మెకార్థర్ జూనియర్ నాయకత్వం వహించనున్నారు. టైటాన్ స్పేస్ సంస్థ అంతరిక్షంలో భారీ అంతరిక్ష కేంద్రాన్ని నిర్మించేందుకు ప్రణాళికలు సిద్ధం చేసింది. ప్రయోగాత్మకంగా కొద్దిమంది వ్యోమగాములు, పర్యాటకులను 2029 మార్చిలో అంతరిక్షంలోకి తీసుకెళ్లనున్నారు. ఈ తొలి మిషన్ బృందంలో భారత్ నుంచి జాహ్నవి పాల్గొనబోతోంది. ఈ యాత్రలో ఆమె 5 గంటల పాటు అంతరిక్షంలో గడపనుంది.